మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి వచనం. మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి వచనం చదవండి.
రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి.
ఇక్కడ చూస్తే యేసుక్రీస్తు వారు జన్మించారు. ఎక్కడ? బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట యేసుక్రీస్తు వారు జన్మించారు. 3వ వచనం, మత్తయి సువార్త 2వ అధ్యాయం 3వ వచనం.
హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి.
చూడండి, హేరోదు భయంకరం కలవరంలోకి వచ్చేసాడు. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడు అతనితో కూడా ఉన్న యెరూషలేము వారందరూ కలవరపడిరి. ఎందుకు కలవరము? యేసు ప్రభు జన్మిస్తే నీకు వచ్చే బాధ ఏంది? యేసు ప్రభు పుడితే నీకెందుకు కలవరము? ఒక సత్యం ఏమిటంటే, దేవుని ప్రణాళిక ఎక్కడైతే ఇన్వెన్షన్ జరుగుతుందో లేదా ఎక్కడైతే ప్రారంభించబడుతుందో వెంటనే సైతాన్ గాడికి కంపనం పుట్టుకుంటుంది. కంపనం పుడుతుంది. ఏం కంపనం అంటే, దీన్ని ఏమైనా సరే చెప్పండి నాశనం చేయాలి, దాడి చేసి నాశనం చేయాలి. కాబట్టి బైబిల్ చెప్తుంది, హేరోదుకు భయంకరమైన కలవరం వచ్చేసింది. రాయబడింది, హేరోదు కలవరపడి ఏం చేశాడు? 8వ వచనం చదవండి.
మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను.
కాబట్టి మీరు వెళ్ళి ఆ శిశు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనుడి. అంటే ఏం జాగ్రత్త? ఎక్కడ పుట్టాడు, ఎవరికి పుట్టాడు, ఏ స్థలంలో పుట్టాడు, అంతా కూడా ఆ వేరే బోర్డ్స్ అన్నీ కూడా నాకు జాగ్రత్తగా విచారించి నాకు తెలియచేయండి. జాగ్రత్త విచారించి అన్ని ఇన్ఫర్మేషన్ అంతా నాకు కావాలి. నేను వచ్చి ఆయనను పూజించినట్లు. ఏం పూజ? ఏం పూజ? చంపాలి. ఆయన చంపేయడమే. చంపడం కోసం విచారించడమే పంపించాడు. కాబట్టి నేను వచ్చి పూజిస్తాను అంటే అదంతా అబద్ధం, అబద్ధం. కాబట్టి నాకు వర్తమానం చెప్పండి అని బెత్లెహేము పంపించాడు. సోదరుడ సహోదరి, యేసుక్రీస్తు వారి జీవితంలో సైతాను యొక్క దాడి యేసుక్రీస్తు వారి జననములోనే దాడి చేయడం ప్రారంభించాడు. ఆయన పుట్టుకలోనే మొదటి దాడి, ఆయన పుట్టుకలోనే. కాబట్టి హేరోదు కలవరపడిపోయాడు. యెరూషలేములో ఉన్న వారంతా కలవరపడిపోయారు. ఆ విధంగా ఆ జ్ఞానులతో చెప్పాడు, ఆ వర్తమానం నాకు తెలియచేయండి. అంత మాత్రం కాదు, ఎంత భయంకరమైన విషయం అంటే 16వ వచనం, మత్తయి సువార్త 2:16.
ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములోను 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను.
ఎంత భయంకరమైన విషయం అండి, ఎంత భయంకరమైన విషయము చూస్తే, బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను 2 సంవత్సరములు వదులుకొని తక్కువ వయసు గల మగపిల్లల అందరినీ వధించెను, చంపేశాడు.
ఎంత భయంకరం! రాజు అయిన హేరోదు యేసును చంపాలి అనుకొని, అంటే అందరిని చంపించేశాడు. కాబట్టి యేసు జన్మలోనే ఆయన చంపించేయాలి, లేదా ఆయన పుట్టినప్పుడే ఆయన్ను ఆ విధంగా ఫినిష్ చేసేయాలి, అనగా చంపేయాలి అనుకున్నాడు. 2 సంవత్సరాల లోపున్న పిల్లలందరూ నిష్కారణంగా చంపబడ్డారు. ఎందుకంటే సైతాను దాడి యేసును తన జన్మలోనే, బాల్యములో లేదే పసికందుకున్నప్పుడే చంపేసేయాలి, అంతే. ఈ ప్రణాళిక నెరవేరడానికి వీలు లేదు. సోదరుడ సహోదరి, యేసు క్రీస్తు వారి జన్మలోనే సైతాను యొక్క దాడి మనం చూస్తున్నాం. ఒక సత్యం ఏమిటంటే, దేవుడు జరిగించాలనుకున్న ప్రతి ప్రణాళికను, ప్రతి పనిని సాతాను దాడి చేసి నాశనం చేయాలి అని పనిచేస్తూ ఉంటాడు. దేవుడు ఏర్పాటు చేసిన లేదా ఆ జరిగించాలనుకున్న ప్రతి పనిని, ప్రతి ప్రణాళికను సైతాను దాన్ని నాశనం చేయాలి, లేదా దాన్ని డిస్ట్రాయ్ చేయాలి, ఏమైనా జరగకుండా చేయాలి అనేదే సైతాను యొక్క పని, వాడి ప్రణాళిక.